పార్టీల వారీగా అభ్యర్థుల గెలుపు కోసం ఆయా పార్టీల ముఖ్య నాయకులు, కేంద్ర మంత్రులు, రాష్ట మంత్రులు తమ తమ పార్టీల అభ్యర్థుల గెలుపు కోసం ప్రచారం చేస్తున్నారు. బీజేపీ నుంచి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కుమార్తో పాటు రాష్ట అధ్యకుడు రామచంద్రరావు ప్రచారంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి ప్రచారంలో మాట్లాడుతూ,
పన్నెండేళ్ల నుంచి కూడా ప్రభుత్వంలో ఉండి కూడా ఇక్కడ ఏమీ చేయలేదండి. ఈ యొక్క ఎలక్షన్స్ లో మీరందరూ కూడా తప్పకుండా నాకు మద్దతుగా నిలవచ్చి నిల్చొని నన్ను ఆశీర్వదించి శాసనసభలకు పంపించినట్టు ప్రతి ఒక్క డెవలప్మెంట్ గురించి ఫైట్ చేస్తానని మీ అందరికి తెలియజేసుకుంటూ.
కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, వివేక్ వెంకటస్వామి, పీసీసీ అధ్యకుడు మహేష్ కుమార్ గౌడ్ తదితరులు ప్రచారంలో పాల్గొంటుండగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ప్రచారంలో మాట్లాడుతూ,
కాంగ్రెస్ పార్టీ పట్ల ఒక నమ్మకంతో జూబ్లీహిల్స్ లో చేస్తున్నటువంటి, రాష్ట్రంలో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి బోరబండ డివిజన్ సంబంధించినటువంటి అనేక బస్తీల నుండి పెద్ద ఎత్తున వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా భావిస్తున్నాం. బస్తీ.
బీఆర్ఎస్ తరఫున మాజీ మంత్రులు తారక రామారావు, హరీష్ రావు తదితరులు నిత్యం ప్రచారంలో పాల్గొంటున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ప్రచారంలో మాట్లాడుతూ,
గోపన్న అంటేనే జనం, జనం అంటేనే గోపన్న. ఒక వారసత్వంగా రాలేదు, అన్న ఆశయాలు నెరవేర్చడానికి, జనాలకున్న సమస్యలు తీర్చడానికి మీ ఇంటి ఆడబిడ్డ వచ్చాను. మీరందరూ అన్నకి ఎంత అండగా సపోర్ట్ గా ఉండేవాళ్ళు, మీ ఇంటి ఆడబిడ్డగా నాకు కూడా అంతే సపోర్ట్ గా ఉండి నాతో తోడుగా నడవాలని కోరుకుంటున్నాను.